Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. చెడ్డ సమరయుడు, దుష్టునిగా మారిన మంచి సమరయుని గురించి లాస్ ఏంజల్స్లోని పోలీసులు తెలియచేశారు. ఆ వ్యక్తి ఒక వంతెనపై నడుచుకుంటూ వెళ్తున్నాడు. బహు దుఃఖముతో నిండిన ఒక స్త్రీ ఆ వంతెనపై నుండి నదిలోనికి దూకి ఆత్మహత్య చేసుకోవాలనే ప్రయత్నం ఆ వ్యక్తి కంటపడింది. ఆ వ్యక్తి ఆమెను ఆత్మహత్య చేసుకోకుండా ఆపాడు. ఆ పెనుగులాటలో ఆమె వంతెనపై పడి స్పృహ తప్పింది. అంతవరకు మంచి సమరయుడుగా ఉన్న ఈ వ్యక్తి ఆమె ఎప్పుడైతే స్పృహ తప్పిందో ఆమె బ్యాగ్లోని డబ్బుతో ఉన్న పర్సును దొంగిలించి పారిపోయాడు. ఆ వంతెనపై నుండి దూకి చనిపోవాలనుకున్న ఆమెను అతడు కాపాడినట్టుగా కాపాడాడు. కానీ ఆమె సంపాదించుకున్న డబ్బును దొంగిలించి ఆమెకు నష్టం కలుగు చేశాడు. ప్రియులారా, ఆ వ్యక్తి యొక్క విపరీత ప్రవర్తన మీకు ఎవరిని గుర్తు చేస్తోంది? నాకైతే పరిసయ్యుల ధోరణికి ఆ సంఘటన అద్దం పడుతోంది. ఇతరులను రక్షించే వారిగా ఉన్నట్టుగా ఉన్న ఈ పరిసయ్యులు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనంలో మనకు కనబడతారు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండింతల నరకపాత్రునిగా చేయుదురు. ప్రియులారా, అనేక మంది ఇతరులకు సహాయం చేయటానికై వారి పంచన చేరతారు. వారికి సహాయం చేస్తున్నట్టుగా చేసి వారిపై వీరు అడ్వాంటేజ్ తీసుకొని వారిని అగాధములోనికి నెట్టివేస్తారు. ఈరోజు అలాగు చేసే చెడ్డ సమరయులు ఎంతోమంది మన చుట్టూ ఉన్నారు. ఈ పరిసయ్యులు ప్రార్థనాపరులుగా, లేఖనాలు ఎరిగిన వారిగా, విశ్వాస వీరులుగా, అవసరంలో ఉన్న వారికి సహాయపడేవారిగా తమ్మును తాము కనపరుచుకుంటారు. అయితే వారి హృదయంలోని ఉద్దేశాలు వారిని దొంగలుగా, మనుషులను మోసగించి లబ్ధి పొందేవారిగా చూపుతున్నాయి. ఉదాహరణకి ఒక సంఘాన్ని ఉద్ధరించే ఉద్దేశముతో ఆ సంఘానికి సహాయం చేసే వ్యక్తిగా ఒక వ్యక్తి సంఘంలో అడుగు పెడతాడు. అందరూ అనుకుంటారు ఆ సంఘానికి ఆ వ్యక్తి ఎంతో సహాయం చేస్తున్నాడు అని. ఆ pastor గారు కూడా ఎంతో సంతోషిస్తారు, ఈ వ్యక్తి వల్ల సంఘం చాలా ప్రోత్సహించబడుతోంది లేక సమకూర్చబడుతోంది అని. తీరా చివరికి ఏమవుతుందంటే ఆ మంచి సమరయుడే చెడ్డ సమరయుడై సంఘాన్ని చీల్చివేసి వేరే సంఘాన్ని పెట్టేస్తాడు. అయితే అతడు మొదట వచ్చింది కేవలము సంఘాన్ని ఉద్ధరించటానికే.
కానీ తరువాత తరువాత అతడు చెడ్డ సమరయుడిగా మారిపోయాడనమాట. ప్రియులారా, మనలో అనేక మంది ఇలాంటి ప్రవర్తనకు అతీతులు కారు. మనము కూడా ఇతరులను యథార్థ హృదయంతో ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఆరంభిస్తాం. కానీ లోపల వారి క్షేమం కన్నా మన క్షేమానికి ఎక్కువ విలువిస్తూ చివరికి చెడ్డ సమరయులుగా మారిపోతాం. అందుకే మొదట ఉండినటువంటి నిబద్ధత, నిజాయితీ చివరి వరకు ఉండాలి. మనము ఎదుటివారి బలహీనతలను ఆసరాగా తీసుకొని మన యొక్క స్వార్థానికి వారిని వాడుకోకుండా, వారికి నష్టం కలగకుండా జీవించాలి. గనుక ఈ మాటలు వింటుండగా మనము ఎవరము కూడా చెడ్డ సమరయులుగా మారకుండా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది మొదట ఆత్మానుసారంగా ఆరంభించి చివరికి శరీరానుసారంగా పరిపూర్ణులు అవుతూ ఉన్నారు. మొదట సదుద్దేశంతో ప్రారంభించిన పనులు చివరికి వారి యొక్క స్వార్థానికి వారు లోబడి చెడ్డ సమరయులుగా మారిపోతున్నారు. అలాగే మేమెవరూ ఉండకుండా మొదట ఆరంభించిన ఉద్దేశముతో చివరి వరకు కొనసాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.